సన్మానం సెలవు తీసుకో, ఓపెన్ చేసి చంద్రమోహన్ అన్నకి ఇది అరుదైన అవకాశాలు. మెమెంటోస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఇద్దరు రాష్ట్ర ఉపాధ్యక్షులకి వై ప్రసాద్ గారికి, జగదీశ్వరరావు గారికి సన్మానం శివారెడ్డి గారు అండ్ పురుషోత్తం నాయుడు గారు. Next Dastagiri Reddy and
Tadipatri NGO సంఘం నాయకులు, అలాగే మహిళా నాయకులు వారి ఇరువురు కలిసి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కామ్రేడ్ కేవి శివారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పురుషోత్తం నాయుడు గారికి, ఉపాధ్యక్షులు మాధవన్న గారిని సన్మానించడం జరుగుతూ ఉంది. దానికి గాను మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
యో చెయ్యిడ్చాయా నువ్వు
అధ్యక్షులు కేవి శివారెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చౌదరి పురుషోత్తం నాయుడు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు
కెమెరామ్యాన్కి, అసలైన కెమెరామ్యాన్కి స్థలం వేయండి దయచేసి.
బా సైడ్ ఇచ్చేయండి అమ్మా.
నా వెనక్కి రా. సెల్లు వెనక్కి తీసుకోండి. వెనక్కి, నా వెనక్కి తీసుకోనా sir? One second sir. Okay sir. అలా కెమెరా ముందర పెడితే మా అన్న వెనక్కి రండి, వెనక్కి రండి
కార్యదర్శులు ఉన్నారు, మమ్మల్ని కూడా కొంచెం చూసుకోబా కెమెరామ్యాన్.
సార్. సార్ కిరణ్ సార్, అలా చేయి వెనక్కి పెట్టుకోండి.
సార్ మీరు కామెంట్ పెట్టండి, కామెంట్ చేయండి,
అధ్యక్షులు కార్యదర్శులు
పేర్లు చెప్పండి.
Okay sir,
Krishna Reddy అన్న, రంజిత్ నాయుడు అన్న,
ఓకే సార్.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
ఓకేనా మేడం? వెనక్కునండి మేడం, మేడం వెనక్కునండి.
అట్లా కాదా
అందరూ వస్తారు, వెనక్కునండి.
అమ్మ మెమంటో, మా మెమంటో
వెనకరా
sir? Praveen Sir.
sir. Okay ready sir. Madam, madam okay ready. Okay
దస్తగిరి రెడ్డి అన్నకు, అబ్బా మా బావగారికి, మా అన్నగారైన రాష్ట్ర అధ్యక్షులు ఇదో మెమంటో గ్యార్లాండ్ వేసి. Big claps, big claps. రాష్ట్ర అధ్యక్షులు ఉపాధ్యక్షులు మాధవ్ గారికి, అసోసియేట్ ప్రెసిడెంట్ దస్తగిరి రెడ్డి గారికి రాష్ట్ర అధ్యక్షులతో సన్మాన కార్యక్రమం.
ప్రధాన కార్యదర్శి చౌదరి పురుషోత్తం నాయుడు గారికి పుష్పాలతో ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా నాయకురాలు అందరూ కూడా భోజనం చేశారని ఒకసారి చూసుకొని తొందరగా భోజనం చేయవలసిందిగా వారికి ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాం.
sir, side రా అన్న, వెనక్కి రాలా అన్నా.
వాళ్ళు వెళ్ళిపోతారు.
అలాగే ఆడిట్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అజయ్ గారు, రాష్ట్ర ఏపీ ఎన్జిఓ సంఘం సహ అధ్యక్షులు శ్రీయుతులు గౌరవనీయులు పెద్దలు దస్తగిరి రెడ్డి గారిని ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏపీ ఎన్జిఓ సంఘం మన కదిరి ఫార్మసిస్ట్ అసోసియేషన్ వారు గారికి పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
Okay sir.
ఘనంగా సత్కారం చేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా మరి మన రాష్ట్ర నాయకత్వం మన ఫార్మసిస్టులకు సంబంధించి ఫార్మసీ ఆఫీసర్లు చేసినటువంటి డిసిగ్నేషన్ లో చేంజ్ చేసినటువంటి మరి ఘనత మరి అధిక మన అన్నగారిది కాబట్టి శివ.